Power star Pawan Kalyan వారసుడు Akira nandan సినిమాల్లో ఎంట్రీ ఇచ్చేందుకు ఏర్పాట్లు స్టార్ట్ అయ్యాయని టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా అన్ని అనుకున్నట్లు జరిగితే ఇదే సంవత్సరంలోనే లేదా వచ్చే సంవత్సరంలో ఉండొచ్చనే సమాచారం మెగా కాంపౌండ్ వర్గాల నుంచి బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే అకీరాను వెంట తిప్పుకుని pawan kalyan తన వారసుడిగా హైలైట్ చేశారు. పాన్ ఇండియాలోనే అకీరాను పరిచయం చేశాడు. దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ఇంట్రడ్యూస్ చేయడం, అంతకుముందు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఇప్పించడం, ఇవన్నీ కూడా అకీరా ఎంట్రీకి సంబంధించిన సంకేతాలుగానే నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే తాజాగా లాంచింగ్ పనులు వేగవంతమైనట్లు తెలుస్తోంది. అకీరాను లాంచ్ చేసే బాధ్యతలు mega power star Ram Charan తీసుకున్నాడని సన్నిహితుల సమాచారం. pawan kalyan ఆ బాధ్యతలు తనకే అప్పగించినట్టు వినిపిస్తోంది. స్టోరీ సెలెక్షన్, డైరెక్టర్ ఎంపిక ఇలా ప్రతిదీ మొదటి ఫేజ్ లో రామ్ చరణ్ చూస్తాడట. అటుపై మెగాస్టార్ చిరంజీవికి రిఫర్ చేస్తారట. వాళ్ళిద్దరి స్క్రీనింగ్ పూర్తయిన తర్వాత చివరిగా పవన్ ముందుకు స్టోరీ వెళ్తుందని సన్నిహితుల నుంచి అందుతోన్న సమాచారం. అన్నయ్య అబ్బాయి మాటలను పవన్ ఎలాగూ కాదనడు. Cinema నాలెడ్జ్ తనకంటే ఎక్కువగా వాళ్ళిద్దరికీ ఉందని నమ్మే వ్యక్తి పవన్. పైగా తాను ఉన్న బిజీలో పవన్ ఎలాగో తనయుడు కెరీర్ విషయంలో శ్రద్ధ తీసుకోలేదు. అంత సమయాన్ని కేటాయించలేని పరిస్థితి. ఇవన్నీ ఆలోచించుకుని అకీరాను చరణ్ చేతుల్లో పెట్టినట్లు కనిపిస్తుంది. రామ్ చరణ్ కు తల్లి రేణు దేశాయ్ టచ్ లో ఉన్నారట. తనయుడి విషయంలో అన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుంటున్నారని తెలిసింది. అసలు చరణ్ తన నిర్మాణ సంస్థ కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్ పై పరిచయం చేయాలి అనుకున్నారు. ఇప్పుడు చరణ్ నిర్మాణ సంస్థపై ఫోకస్ పెట్టడం లేదు. మరి అకీరా తొలి Cinema నిర్మాణ బాధ్యతలను చరణ్ తానే తీసుకుంటాడో వేరే నిర్మాతకు అందిస్తారో చూడాలి.